నా thanks నాని అన్న, thank you రానా అన్న, Rana sir, thank you so much ఒక చిన్న కథని ఒక పెద్ద ప్లేస్కి తీసుకొని వెళ్ళినందుకు, ఒక పెద్ద ప్లేస్కి తీసుకొని వెళ్ళినందుకు.
వస్తాడమ్మా,
And Nivedita Thomas, really I'm a big fan of you, and what you acted, it was really so good. I'm so proud of you. I mean, I like you and like, okay, thank you so much. Thank you Sumakka for giving this wonderful opportunity.
And నాకు కూడా రానా గారు అండ్ అండ్ నివేద థామస్ గారు అంటే చాలా ఆ, ఇష్టము. And I'm a big fan of you, both of you.
Actually Nani అన్న కోసం ఒక స్పీచ్ నేర్చుకున్నాను, బట్ నాని అన్న ఇంకా రాలేదు.
పర్లేదు పర్లేదు, నువ్వు ఇప్పుడు చెప్పు. నాని అన్న క్యారవాన్లో చూస్తూ ఉంటాడు, చెప్పే.
Thank you నాని అన్న, నువ్వు ఈ మా థర్టీ ఫైవ్ టీమ్ మూవీలో జర్నీ చేసినందుకు. And I'm a big fan of you also. మీ ఒక మూవీ చూశాను, ఆ మూవీలో నాకు ఒక డైలాగ్ చాలా నచ్చేసింది. Thank you so much.
ఆ డైలాగ్ ఏంటి మాకు కూడా చెప్పు.
అమ్మ నీకు దెబ్బ ఎలా తగిలిందని అడిగితే నేను ఎందుకు నేను కొట్టానని ఎందుకు చెప్పలేదురా. That was really so good. Thank you.
Hi నాన్న మూవీలోని డైలాగ్. Yes, thank you. జెర్సీలోని dialogue. ఒక్కోసారి పిల్లలు ఉపాధ్యాయురాల కన్నా కూడా ఎక్కువ స్మార్ట్ అయిపోతూ ఉంటారు అన్న దానికి I just wanted to prove it. Okay,
నాని లేరు కాబట్టి సుమక్క బతికిపోయారు.
నేను మోస్ట్ రీసెంట్ చూస్తున్నాను. ఓకే అమ్మా, చెప్పమ్మా, ఇటువైపు అమ్మాయిలందరినీ రిప్రజెంట్ చేస్తూ, ఓకేనా?
హాయ్ ఎవ్రీవన్, నా పేరు అనన్య. సో థర్టీ ఫైవ్ మూవీ అనేది చిన్న కథ కాదు, మనందరికీ నచ్చే ఒక పెద్ద కథ. So I'm waiting for sixth release. I'm very excited and తప్పకుండా అందరూ చూడండి. Thank you.
Thank you నాన్నలు, thank you. నాకు తెలిసి ఈ ఈవెంట్లో మనకి వేరే ప్రోగ్రామ్స్ ఏం అక్కర్లేదు, వీళ్ళందరికీ మైక్ ఇచ్చేసుకుంటూ వెళ్తే జస్ట్ ఇప్పుడు మాట్లాడారు, ఇంకొంతసేపు అయితే ఒక పాట పాడతారు, ఇంకొంతసేపు అయితే పద్యాలు చెప్తారు, డాన్సులు చేస్తారు. అసలు I think మనందరం కూడా ఇలాగే ఉండేవాళ్ళం, కానీ ఎక్కడో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మొత్తం రిజిడ్ అయిపోయాం అనమాట మనం. We're scared to commit mistakes, but it's okay, we love to be like y'all. Thank you so much, thank you, thank you. అంటే దిగండి రా, దిగండి.
మా మమ్మ నాకు గైడ్ చేసి ఒక వన్ మంత్లో four actually four lessons complete చేసి ఎగ్జామ్ రాయించింది. And I got like above A. And thanks for mamma to giving the support. Thank you. And then Sajeev అన్న, నందు అన్న నాకు కేర్ చేసి నాకు చాలా.
ఓకే,
నేను సాత్విక. నా మూవీలో నా పేరు వచ్చి, నాకు పెట్టిన పేరు వచ్చి నందు అన్న ఇంకా సజీవ్ అన్న ఎక్స్ప్రెస్ అని పెట్టారు. సో నేను తిరుపతి నుంచి వచ్చాను. ఆ, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన నందు అన్నకి ఇంకా సజీవ్ అన్నకి thanks చేస్తున్నాను. ఇంకా ఆ, చదువు విషయం.